బంగారాన్ని ఈజీగా తయారు చేస్తే చాలా బాగుంటుంది కదా. అయితే నేను చెప్పే బ్యాక్టీరియాని పెంచుకోండి, అదే మీకు రోజు బంగారాన్ని తయారు చేసి పెడుతుంది. అదే బంగారాన్ని గుడ్లుగా మార్చి ఇస్తుంది. నమ్మట్లేదు కదా? క్యూప్రియావిడస్ మెటలిడ్యూరన్స్ అలాగే డెల్ఫ్టియా అసిడోవోరన్స్. ఈ బ్యాక్టీరియాలకి స్పెషల్ పవర్స్ ఉన్నాయి. ఇవి కేవలం నీటిలో, భూమిలో జీవిస్తూ ఉంటాయి. భూమి లోపల ఉండే గోల్డ్ రాక్స్ లలో అలాగే మట్టిలో ఉండే బంగారంపై నార్మల్ రైన్స్ లేదా యాసిడ్ రైన్స్ పడినప్పుడు ఆ నీటిలో గోల్డ్ అయాన్స్ కరిగి ఆ నీరు ఒక చోట నుండి మరొక చోటకి ప్రవహిస్తూ ఉంటాయి. అలా సాధారణంగా కొన్ని రకాల నీటిలో ఈ గోల్డ్ అయాన్స్ అనేవి ఉంటాయి. ఈ గోల్డ్ అయాన్స్ ఉన్న నీటిలో ఈ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. ఈ బ్యాక్టీరియాలు కేవలం ఆ నీటిలో ఉండే ఈ గోల్డ్ అయాన్స్ ని చూడగానే భయపడిపోతాయి. అప్పట్లో కరోనా వైరస్ ని చూసి మనందరం లీటర్ల లీటర్ల శానిటైజర్ ని చేతికి ఎలా రాసుకునే వాళ్ళం. ఈ బ్యాక్టీరియాలకు కూడా అంతే. ఈ నీటిలో ఉన్నప్పుడు ఈ గోల్డ్ అయాన్స్ ని చూడగానే వాటి కోపం వచ్చేసి వాటి శరీరం చుట్టూ COPA అనే ఒక స్పెషల్ ఎంజైమ్ ని రిలీజ్ చేసుకుంటాయి. ఇలా చేసుకుంటూ ఈ బ్యాక్టీరియా తనని తాను ఈ గోల్డ్ అయాన్స్ నుంచి కాపాడుకుంటూ ఉంటుంది. మట్టిలో లేదా నీటిలో కరిగిపోయిన బంగారం మళ్ళీ బంగారపు తుక్కుగా ఏర్పడే ప్రాసెస్ కి ఈ బ్యాక్టీరియాలు చాలా సహాయపడతాయి. ఆ బ్యాక్టీరియా యొక్క ఎంజైమ్ కి నీటిలో ఉన్న ఈ గోల్డ్ అయాన్స్ అన్ని చిన్న సైజు గుడ్లు గుడ్లుగా మారిపోయి అయస్కాంతం అతుక్కున్నట్టు వాటికి అతుక్కుంటాయి. ఈ బ్యాక్టీరియాకి అతుక్కున్నటువంటి ఈ గోల్డ్ ఎగ్స్ ని గోల్డ్ నానో పార్టికల్స్ అని అంటాం. ఈ ప్రాసెస్ ని బయో పర్సిపిటేషన్ ఆఫ్ గోల్డ్ అని అంటాం. మరి మనం ఈ బ్యాక్టీరియాని పెంచుకొని బంగారం తయారు చేసుకోవచ్చా అంటే కొంచెం కష్టపడాలి. చాలా ఖర్చుతో కూడిన ప్రయోగం ఇది. ల్యాబ్స్, ఇన్స్ట్రుమెంట్స్, కాస్ట్లీ కెమికల్స్ అవసరం అవుతాయి. పెద్ద మొత్తంలో బంగారం తయారు చేసుకోవాలంటే ఎక్కువ మొత్తంలో నీరు, బ్యాక్టీరియా, కావాల్సినన్ని కెమికల్స్ అవసరం అవుతాయి. అందుకే ఇంట్లో పెట్టుకుని బంగారం తయారు చేయలేం. కానీ ల్యాబ్ లాంటి ఒక సెటప్ పెట్టుకుని ప్రయత్నిస్తే భవిష్యత్తులో ఏం పంట వేసేవారు ఈ సంవత్సరం అని ఎవరైనా అడిగితే అదేరా 24 క్యారెట్ గోల్డ్ పండిస్తున్నారా అని చెప్పే రోజులు త్వరలో ఉన్నాయి. భవిష్యత్తులో రాబోయే ఇలాంటి బంగారపు పంటల గురించి మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.